హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు టమాటా బెండకాయ గుజ్జు కూర చూపిస్తున్నాను అనమాట. పుల్ల పుల్లగా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. అండ్ ఇందులో ఆ పౌడర్లు ఈ పౌడర్లు కాకుండా తక్కువ మసాలాతో ఒక మంచి గుజ్జు కూర అనమాట ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు అయితే అస్సలు ఉండవు. టేస్ట్ అయితే అసలు అదిరిపోతుంది అనమాట. కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే ఇంకా ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు అయితే మనం దీనికి స్టార్ట్ చేసుకుందాం. ఓకే, ఇక్కడైతే నేను టమాటాలు కట్ చేసుకున్న, బెండకాయలు, కరివేపాకు, ఉల్లిగడ్డ సన్నగా తరుక్కున్న, అల్లం వెల్లుల్లి తీసుకున్నాను అన్నమాట. ఫస్ట్ మనం ఏం చేసుకోవాలంటే సగం టమాటాలని తీసుకోవాలన్నమాట జార్లోకి, సగం అట్లనే పెట్టేసుకోవాలి. ఓకే, ఈ జార్లో ఇప్పుడు ఇక్కడ అల్లం వెల్లుల్లి పెట్టుకున్నా కదా, అది కూడా వేసేసుకుందాము. కొంచెం చింతపండు ఒక్క రెక్క వేసుకోవాలి, పుల్లగా అవుతుంది. ఇప్పుడు ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి అనమాట, పచ్చివే ఇవి. ఓకే, ఇది పేస్ట్ చేసుకున్న ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బెండకాయలు వేయించుకుందాము. ఫస్ట్ నూనె వేయొద్దు అనమాట, దీంట్లో డైరెక్ట్ వేయించుకోవాలి, జిగురు జిగురు అయిపోతాయి. కొంచెం వేగిన తర్వాత మనము ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా. బెండకాయలు ఎప్పుడైనా సరే జిగురు ఉండొద్దు అనుకుంటే వేయించుకోవాలన్నమాట కర్రీ చేసేటప్పుడు. ఇప్పుడు ఇందులో ఇంకా మిగిలిన టమాటాలు ఉన్నాయి కూడా, అవి కూడా వేసుకొని వేయించుకుందాం. ఓకే, ఇప్పుడు కలిపేసుకుందాం. ఇవి బాగా వేగాలన్నమాట, అప్పుడే అర్థమవుతుంది మనకు వేగినట్టు. కరివేపాకు వేసుకున్నాం ఫ్రెష్గా. నార్మల్గా మాట్లాడితే బాగా మాట్లాడతామండి, ఇట్లా వీడియోలో మాట్లాడాలంటే కొంచెం ఇది పక్కకు తీసేసుకున్నా. ఇప్పుడు మళ్ళీ ఇదే గిన్నెలో మనం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకుందాం. నేను శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఉన్నాయన్నమాట ఇందులో. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువనే ఉండాలి. ఓకే, ఇది బాగా మగ్గించుకుందాం కొంచెము. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఆ పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి ఫస్ట్. ఇది మాత్రం మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. బాగా ఉడికించుకోవాలి దగ్గర నిల్చొని, పచ్చివాసన అంతా పోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఉప్పు, పసుపు, ఇంకా మసాలాలన్నీ దానిలోనే ఉన్నాయి కాబట్టి ఏవి అవసరం ఉండదు. ఓన్లీ మనకు మిరపపొడి ఒక్కటే అవసరం పడుతుంది.
ఇంకా ఇది కూడా దగ్గరుండి మగ్గించుకోవాలి. ఓకే, ఇప్పుడు మిర్చి పౌడర్ తీసుకుంటున్నా. మనకు కారం తింటామా సప్పగా తింటామా చూసుకొని వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మగ్గింది, వాటర్ పోసుకుందాం. ఇది గుజ్జు కాబట్టి వాటర్ చూసుకొనే పోసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో మనము ఇందాక పక్కకు పెట్టుకున్నవి వేసేసుకుందాం, బెండకాయ టమాటా. ఇట్లా వేసుకుంటే ఏమవుతుందంటే మనకు మంచిగా ఉంటుంది అనమాట గుజ్జుకు. మనం డైరెక్ట్ చేసుకుంటే ఈ బెండకాయలన్నీ మెత్తగా అయిపోతాయి. అట్లా డైరెక్ట్ చేయకుండా ఇట్లా వేసుకోవడమే బెటర్. మనకు నచ్చినట్టుగా మనం చేసుకోవాలన్నమాట. అయితే నాకైతే ఇట్లా నచ్చుతుంది. కొందరు డైరెక్ట్ వేస్తుంటారు. ఇంకా గుజ్జు కాబట్టి దగ్గరకు అయిపోవాలి, ఆయిల్ అంతా పైకి వచ్చేసి. ఇప్పుడు మళ్ళీ కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను నేను. ఇంకా ఇంతే, ఏం మసాలాలు అవసరమే లేదు. ఓకే, నాకైతే దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుందాము. చూడండి ఎంత దగ్గరకు అయిపోయింది. టమాటా బెండకాయ గుజ్జు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం. నిజం చెప్తున్నా అండి, కొంచెం వేసుకుంటే మస్తు. అంటే మనం కొన్ని కొన్ని కూరలు ఎట్లుంటాయంటే కొంచెం వేసుకున్నా ఎక్కువ అన్నంకి కలుపుకున్నట్టు ఉంటుంది. ఇందులో కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని తిని చూడండి, అసలు చాలా చాలా పుల్లగా అంత టేస్టీగా మస్తు ఉంటుంది అన్నమాట. నిజంగా చెప్తున్నా. దీనికి మీకు కావాలంటే కొంచెం బగారన్నం కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇంకా మీకు ఏ రైస్ అంటే నార్మల్గా అయితే వైట్ రైస్కే బాగుంటుందని నేను అనుకుంటా, కానీ మీకు ఏమైనా రైస్లకు చేసుకోవాలనుకుంటే కూడా చేసుకోండి పక్కా. నెక్స్ట్ మీకు మరో వీడియోతో మీ ముందుంటాను. కొంచెం వీడియోలు అక్కడక్కడ తడబడుతుంటే ఏమనుకోవద్దు, ఎందుకంటే మనం నార్మల్గా బయట మాట్లాడుతున్నట్టు ఈ వీడియోలో మాట్లాడలేమన్నమాట. అప్పుడప్పుడు తడబడుతూ ఉంటాయి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఇక్కడ మనకైతే ఇప్పుడు మన బెండకాయ టమాటా గుజ్జు రెడీ. ఇది చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. నేనైతే కాంబినేషన్కి వచ్చేసి దీని పక్కల పెరుగు కూడా వేసుకొని తింటా. మీరు కూడా ట్రై చేయండి. నెయ్యి అంటే నెయ్యి చెప్పినా కానీ నేనైతే పెరుగు వేసుకొని తింటా, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి పక్కా. బాయ్.